అసలు stroke అంటే ఏంటి అంటే బ్రెయిన్లో ఒక భాగానికి సడన్గా బ్లడ్ ఫ్లో అనేది ఆగిపోవడం. సో అది ఎలా ప్రజెంట్ అవుతుంది, పేషెంట్కి ఏమవుతుంది, కొన్ని సిమ్టమ్స్ ఉంటాయంటే మేజర్గా అవి ఏంటంటే ఫేస్ ఒకవైపు వంకరపోవడం, మాట్లాడినప్పుడు నోరు ఒకవైపుకి పోవడము, తర్వాత చెయ్యి లేపలేకపోవడం, కాలు లేపలేకపోవడం, ఇవన్నీ stroke యొక్క లక్షణాలు. సో stroke అనేది రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఇస్కీమిక్ stroke, ఇంకొకటి హెమరేజిక్ stroke. ఇస్కీమిక్ stroke అంటే బ్లడ్ వెజల్స్లో క్లాట్ అవుతుంది. ఈ క్లాట్ వల్ల బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోయి బ్రెయిన్లో ఆ వెజల్స్ ఏ ఏరియాకైతే సప్లై చేస్తావో ఆ ఏరియా ఆఫ్ బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడం వల్ల మన బాడీలో ఫంక్షన్ ఆగిపోతుంది. హెమరేజిక్ stroke అంటే బీపీ ఎక్కువ అవ్వడం వల్ల లేదంటే వేరే కారణాల వల్ల రక్తనాళాలు చితికిపోయి బ్లీడింగ్ అవుతుంది. బ్రెయిన్ లోపల టిష్యూకి బ్లీడ్ అయ్యి ఆ సెల్స్ అనేవి డ్యామేజ్ అవుతుంది. సో దీనికి కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. మేజర్గా ఏంటంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో, తర్వాత hypertension, diabetes, alcohol consume చేసేవాళ్ళు, స్మోకింగ్ చేసేవాళ్ళు, హైపర్ లిపిడీమియా అంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళలో, ఇవన్నీ majority of these are preventable factors. So మనం ఈజీగా స్ట్రోక్స్ అనేది ప్రివెంట్ చేయొచ్చు. సో పక్షవాతం వచ్చిన వెంటనే మీరు చేయాల్సింది ఏంటి అంటే ఇమీడియట్గా సిటీ స్కాన్ ఉన్న హాస్పిటల్కి రావాలి. సో అక్కడ న్యూరాలజిస్ట్ చూస్తారు, ఎందుకంటే stroke అనేది ఎమర్జెన్సీ, ఎంత త్వరగా రాగలిగితే అంత బెటర్ అండి. సో ఇప్పుడు మనకి ట్రీట్మెంట్స్ చాలా రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మీరు ఇమీడియట్గా కనుక వస్తే ఫస్ట్ డాక్టర్ చూసి స్కాన్ చేస్తారు. అందులో బ్లీడింగ్ అనేది ఏం లేకపోతే మనం థ్రాంబోలైసిస్ అని ఒక చిన్న ప్రొసీజర్ చేస్తాం. అంటే అందులో ఒక ఇంజెక్షన్ ఇస్తాము, దానివల్ల ఆ బ్లడ్ క్లాట్ అనేది కరిగిపోతుంది. ఈ బ్లడ్ క్లాట్ కరగడం వల్ల ఇమీడియట్గా ఇది ఫోర్ అవర్స్ లోపు చేస్తే, ఫోర్ టు ఫైవ్ అవర్స్ లోపు చేస్తే ఆ క్లాట్ కరిగిపోయి ఇమీడియట్గా పేషెంట్ మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకా ఇప్పుడు లేటెస్ట్ ప్రొసీజర్స్ ఏంటంటే థ్రాంబెక్టమీ అని, ఇది అప్ టు ట్వంటీ అవర్స్ వరకు చేస్తారండి. సో లోపల బ్లడ్ వెజల్స్లో అనేది ఒక క్యాథెటర్ పెట్టేసి ఆ క్లాట్ కనుక మనకు కనిపిస్తే తీయడానికి ఉంటుంది. ఫస్ట్ మనం ఎమర్జెన్సీలో ట్రీట్మెంట్ ఇచ్చామా, థ్రాంబోలైసిస్ చేసిన వాళ్ళు చాలా తొందరగా రికవర్ అవుతారు. తర్వాత ఏంటంటే మనం ఫిజియోథెరపీతోన అది లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ ఉంటుంది. కొంతమంది one to two months physiotherapy తర్వాత మెల్లిగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. కొన్నిసార్లు మేజర్ stroke, అది major area of the brain damage అయినప్పుడు కొన్నిసార్లు అలానే ఉంటుంది. So it depends on a person to person basis, ఆ సివియరిటీ ఆఫ్ stroke ని బట్టి అండ్ ఆల్సో ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ని బట్టి. ఏవి రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు, పేషెంట్ ఏజ్ కొంచెం చిన్నగా ఉంది అంటే వాళ్ళు తొందరగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రివెన్షన్ ఏంటి అంటే ఫస్ట్ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ అండి. అండ్ రెగ్యులర్గా ఒక ఏజ్ వచ్చిన తర్వాత రెగ్యులర్గా మన బ్లడ్ షుగర్స్ కానీ బీపీ ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఇవి కంట్రోల్లో పెట్టుకోవాలి. And regular exercise, healthy food habits and proper sleep ఇవన్నీ ప్రివెన్షన్కి మనకి హెల్ప్ అవుతాయి. ఊర్లలో ఇంకొకటి ఏంటంటే ఆయుర్వేదిక్ మెడికేషన్స్ అండ్ మసాజ్ చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఎక్కడ స్టడీస్లో కానీ ఏంటి దీనివల్ల బెనిఫిట్ ఉంటుంది అని ఎక్కడ మనకు తెలీదు. The only treatment is మీరు ఇమీడియట్గా వస్తే థ్రాంబలైసిస్ కానీ థ్రాంబెక్టమీ కానీ ఇవి చేయడం. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఈ స్ట్రోక్ని ప్రివెంట్ చేయడానికి అది కూడా చాలా ఇంపార్టెంట్.